సంభవేదో నిమిత్తానాం శుభం చ శుభ ఏవ చ. ఓం పరీక్షా తద్ధోదయేన జ్ఞానాపాయ చిత్తాని కారయ. హరి ఓం. జై బోలో ఆదిత్య పవనసుత భగవానికి. ఓం ఆసనే వినియోగ భూమ్యే నమస్కారాన్ని కృత్వా యథావకాశేన భౌతికారోపణానంతరే అంకురారోపణ కర్మణాఖ్యాం చ కరిష్యే. సర్వవేదోందర్యా సదా సమ్మోహనాయాస్తు వెంకటేశాయ మంగళం. ఓం నమో భగవతే బాలకాష్టనిపదాయ. ఓం బ్రహ్మాయ మాయాం బ్రహ్మా ఇంద్రాయ మాయ. ఓం వరుణాయ చంద్రాయ నమః. దివ్యమంగళ నీరాజనం ఆనంద కర్పూర మంగళ నీరాజనాంజ కృత్వా దేవతా పంచబాలక భగవానికి. అత యథాపకాశేన నమస్కారాన్ని కృత్వా హరి ఓం. మరి మనకి మాతరం పునః పితరం చ ప్రయత్తునః త్రిగుంశద్దాపవేయాలత్మసంగాయ శ్రీ ప్రత్యస్యావహద్యువే అస్య ప్రాణాద ప్రాణత్యంతరిక్షరవిరాజనः వ్యాఖ్యార్మయస్వः నిత్వాకృతపరాగమన్యనాయదవత్య సుకల్పవజ్ఞతత్పవనః పోధీమయామసే యత్తే మన్యః పరత్తస్య పృథివీవనలభ్యతే. ఆదిత్యా విశ్వేతద్దివసమచ్చరమావరుంద మేదినీ దేవి వసుంధరా సార్వాయ అగ్రగజాయ అత పుణ్యః వచనజలేన సర్వప్రాంతేన సంప్రోక్షణం.
మరి మనం ఇప్పుడు చాలా కాలంగా ఆలయం నిర్మాణమైనది. మరి మనకు తెలిసి తెలియక వల్ల నష్టపోతుంటాయి. కాబట్టి ఆలయ నిర్మాణము మరి ఎంతో మడి ఆచారం లేకుండా చేయలేము. కాబట్టి మనం ఇప్పుడు పుణ్యావచన కార్యక్రమం చేసుకున్నది మనము ఎక్కడైతే యాగశాల మొత్తం అనగా ఎక్కడైతే శుద్ధిగా మంత్రశుద్ధి ఏర్పడుతుందో అక్కడ
నమో భూమిర్భోమ్నాత్ భౌవర్ణాంతరిక్షం మహిత్వా ఉపస్థదేవ్యదిగ్నమన్నాదమన్నధ్యాయతే ఆయంగవృష్టక్రమీదా సన్మాదం పునః పితరం స ప్రయత్వः త్రిగుంశద్దమరద్వత్పదంగాయ సృష్టియే భవ.
ఓం నమో భగవతే పంచబాలక దేవతాభ్యో నమః. నమస్కారాంచ కరిష్యే భూమ్యే నమస్కారాంచ కరిష్యే. జై బలో హనుమత్ భగవానికి.
మరి ఇంతటితో మన కార్యక్రమం ఈరోజు ముగిసింది. రేపు ఉదయం మనకి అగ్ని ప్రతిష్ట మొదలైన జలాదివాసము, ధాన్యాదివాసము, శయాదివాసం మొదలైన అధివాసాలు ఉంటాయి. రేపు ఉదయం 7 గంటలకి కార్యక్రమం ప్రారంభమవుతుందండి. పంచగవ్య ఆరాధన కూడా ఉంటుంది. అనగా పంచగవ్య ఆరాధన అనగా మనకి గోవుతో మొదలైన 5 ద్రవ్యాలు ఏర్పడతాయండి. అంటే గోమయము, గోక్షీరము, అదేవిధంగా గోవు యొక్క పాలు, మరి అదేవిధంగా గోవు నుంచి వచ్చిన నెయ్యి, గోవు నుంచి వచ్చిన మూత్ర విసర్జనము, ఇవన్నీ కూడా ఎంతో పవిత్రతతో కూడినాయి అన్నమాట. కాబట్టి వీటితో పంచగవ్య ఆరాధన ఉంటుంది. రేపు ఉదయం ఎవరైనా సరే ఈ 5 ఏర్పరిచే ప్రయత్నం చేయండి. రేపు ఉదయం 7 గంటల నుంచి 8 గంటల వ్యవధిలో కార్యక్రమం ప్రారంభమవుతుంది. కాబట్టి ఈ రోజు వచ్చిన సంఖ్యలో కాకుండా కొంచెం పెద్ద ఎత్తున భక్తులు అందరూ హాజరై మరి ఈ యొక్క గట్టుపల్లి గ్రామస్తులందరూ కూడా రేపు ఉదయం 8 గంటల వరకు యాగశాల వద్దకు వచ్చి, అనగా మన ఆంజనేయ స్వామి వారి యొక్క ఆలయం వద్దకు వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిన విజ్ఞప్తులు. మరి అదేవిధంగా మహాశక్తి స్వరూపమైన ఆంజనేయ స్వామి మన ఊరిలో మన గుడిలో ప్రతిష్టాపన జరుగుతుంది. అనగా మరి పంచమండలాలు వేసి మరి అంగరంగ వైభవంగా 3 రోజులు మనం కార్యక్రమం ప్రారంభించుకుంటాము. కాబట్టి మన ఇంట్లో కార్యమైతే మన కుటుంబ సభ్యులు ఎలా వస్తారు, మన గ్రామంలో కార్యమైతే మనం అందరూ రావాలండి. అనగా ఇది మన యొక్క పండుగ, మన ఊరి పండుగ ఈ ప్రతిష్టాపన అనేది. కాబట్టి భక్తులందరూ కూడా అశ్రద్ధ చేయకుండా
జాతవేదోర్మామమావహ తాం మా ఆవహ జాతవేదో లక్ష్మీరమావగామనే ఏవ శ్రీశూర్ణానందనానందరే అత పుష్పార్షద ప్రారంభః. హరిః ఆవ భగవాన్ విశ్వక్సేనాయ నమః. నానావిధేన పరిమళపత్ర పుష్పాంజ కృత్వా ఓం విశ్వక్సేనాయ నమః. ఓం నేత్రాస్తాయ నమః. ఓం అర్థతత్వజ్ఞానాయ నమః. మహాదేవ ధూపోయం ప్రదోష్యతం ధూపమాఘ్రాపయామి విశ్వక్సేనాయ నమః. ధూపమానందరే దీపం దర్శయిత్వా
ధూపం ఇవ్వండి.
ధూపమానందరే దీపం దర్శయామి. అక్షంతలు తీసుకోండి. ఓం రం జగజ్యోతి స్వరూపాయ నమః. దీపముద్రాం చ కృత్వా ఓం యజమానస్యాః దీపముద్రాం ప్రదర్శనః అక్షతాం చ కృత్వా ఓం సార్ఘ్యం త్రివర సంయుక్తం పక్ష్యాణి ప్రియో ఆలయే మంగళం దీపో త్రైలోక్యం తిమిరాపః భక్తదీపం ప్రయచ్ఛామి దేవాయ పరమాత్మజే త్రాహి మాం నరకాద్ఘోరో దివ్యజ్యోతిర్నమోస్తుతే. దీపం సందర్శయామి. యదావకాశేన విశ్వక్సేనాయ దీపవానంతరే ధూపం సందర్శయిత్వా దీపధూపానంతరే ఫల నివేదన. అత కదలీ ఫల నివేదనాంచ కృత్వా ఒక నారికలు ఇవ్వండి. హరి ఓం యదావకాశేన కదలీ ఫల నివేదనాంచ కరిష్యే. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యో భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం మాపో జ్యోతిరసోమృతో బ్రహ్మభూర్భువస్సువరోమ జలే సంప్రోక్షః జలే సంప్రోక్షయిత్వా హరి ఓం. అత గ్రాసముద్రాంతదర్శనః. ఓం భూం భవాం స్వః మహః. ఓం జనాం తపః ఘంటాం దాత్వా ఓం సత్యం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. కదలి నివేదనం నారికేల నివేదనాం కృత్వా నివేదనాం సమర్పయామి. యదావకాశేన అత నారికేల ఫల నివేదనం. హరి ఓం. నీరాజన. ఓం విశ్వక్సేనం తదాకార్షం వారధ్వజం పింజరా ఆసేనం దక్షిణీయస్థం విశ్వక్సేనం తమాశ్రయే. అద ఉత్తరాభూషణాం కృత్వా యజమానస్య నమస్కారాం కరిష్యే. జై బలో భగవాన్ క్షేత్రపాలక భగవానికి. హరి ఓం నమో భగవాన్ విశ్వక్సేనాయ నమః. అత మంగళ నీరాజన. యదావకాశేన దివ్యమంగళ నీరాజనాం కృత్వా అక్కడ పెట్టేసేయండి. ఆనంద గురుగోర మంగళ నీరాజనాం కృత్వా ఓం నమో విశ్వక్సేనాయ నమః. అక్షంతలు వేసుకోండి కొన్ని. ఇది అక్షరాం కృత్వా విశ్వక్సేనం తత్పురుషం ప్రచోదయాత్. హరి ఓం. అక్షరాన్ని సమర్పయామి. అక్షరాన్ని కృత్వా అక్షరా ప్రార్థనా ప్రియ వేదాసోర్షదాశంతమిత్రకల్పదృష్ణానారికేల నివేదన.
కొబ్బరికాయ కొట్టేసి దీపాలు ఇక్కడ
హరి ఓం. విశ్వక్సేనాయ యదావకాశేన ఖండానారికేల నివేదనాం కృత్వా యదావకాశేన నారికేల నివేదనం సమర్పయామి. నారికేల నివేదనంతరే జలే సంప్రోక్షః యుద్ధనే సంప్రోక్షః. హరి ఓం. విశ్వక్సేన షోడశోపచార పూజాం కృత్వా ఓం యజ్ఞ యజ్ఞ వైజంత దేవతందర్పణమన్యసంతే హనకమేమానసంతే యత్ర పూర్వే సాధ్యాతంతే విశ్వక్సేన షోడశోపచార పూజాం కృత్వా స్వస్థాని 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 అక్షతాం కృత్వా శిరసేన గృహీత్వా సర్వస్తత్యే సర్వసాక్ష సిద్ధిరస్తు తథాస్తు. యథాప్రకారేణ విశ్వక్సేన పుణ్యావచన కర్మణాఖ్యాన విద్మాన అయం భువోదస్తు. హరి ఓం.
కొన్ని అక్షంతలు తీసుకుని నమస్కారం చేసుకోండి. ఆ కార్డు పక్కన పెట్టండి.
హరి ఓం. చరణం పవిత్రం వితతం రామ येन పూతాస్తరదుష్కతారే తేన పవిత్రేణ శుద్ధేన భూతాహతి పాప్మానమరార్య పరిమాః. హరి ఓం. ఇది మంత్రేణ దర్భాంచ కృత్వా.
ఆ దర్భ పైన అక్షంతలు వేయండి. ఈ దర్భ అండి ఇక్కడ మీకు కనిపిస్తుంది, దానిపైన అక్షంతలు వేయండి.
హరి ఓం. దర్భోపరితలే అక్షదాన్ సమర్పయామి.
ఆ దర్భం తాకండి ఒకసారి.
అక్షదాన్ కృత్వా హరి ఓం. విష్ణోర్వాటవస విష్ణు మనస్తృప్తిం భగవాన్ వాసుదేవ కరోతి.
ఓం భగవాన్ వాసుదేవాయ నమః అనుకోండి.
హరి ఓం. ఓం భగవాన్ వాసుదేవ వర్తతాం, భగవాన్ సంకర్షణ వర్తతాం, ఓం భగవాన్ పద్మేయ వర్తతాం, భగవాన్ వృద్ధే వర్తతాం, ఓం భగవాన్ పురుషోత్తమ వర్తతాం, భగవాన్ సిద్ధతే వర్తతాం, ఓం భగవాన్ అచ్యుత వర్తతాం, భగవాన్ అనంత వర్తతాం, ఓం భగవాన్ వాసుదేవ ప్రియంతాం, భగవాన్ సంకర్షణ ప్రియంతాం, ఓం భగవాన్ ప్రద్యుమ్న ప్రియంతాం, భగవాన్ అనంత ప్రియంతాం, ఓం భగవాన్ అచ్యుత ప్రియంతాం, ఓం భగవాన్ అనంత ప్రియంతాం, ఓం భగవాన్ వాసుదేవ ప్రియంతాం, భగవాన్ సంకర్షణ ప్రియంతిరస్తు, ఓం భగవాన్ ప్రద్యుమ్న శాంతిరస్తు, భగవాన్ అనంత శాంతిరస్తు, ఓం భగవాన్ పురుషోత్తమ శాంతిరస్తు, ఓం భగవాన్ సత్య శాంతిరస్తు, ఓం భగవాన్ అచ్యుత శాంతిరస్తు, ఓం భగవాన్ అనంత శాంతిరస్తు. హరి ఓం. అత శుద్ధి మంత్రేణ వాచయిత్వా
చేసేసి నమస్కారం చేసుకోండి.
ఓం శుద్ధయే దేవ వాసుదేవ శుద్ధే సంకర్షణ శుద్ధే చస్తు ప్రద్యుమ్న శుద్ధే స్తుతా అనంత కేశవచ్చ శ్రీమన్నారాయణ శుద్ధే స్తుతా మాధవ శుద్ధే చస్తు గోవింద శుద్ధే స్తుతా. ఓం ఋషికేశ స్వస్తి నాపుషశ్వేద స్వస్తి నస్తవిష్ణవేః స్వస్తి బృహస్పతిదాతు. ఓం అతత్రయాగ్ని ప్రతిష్టాపన కర్మణా బుద్ధిం భవంతో బృహంత కర్మణా వృద్ధ్యతాం. హరి ఓం. దేవరాజ దర్శన భగవానికి. ఓం నమో భగవతే సుదర్శనాయ నమః. దేవరాజ సుదర్శన భగవానికి. దేవరాజ సుదర్శన భగవానికి. ఓం నమో భగవాన్ శ్రీ సుదర్శనాయ నమః. యథావకాశేన దివ్య నమస్కారాన్ని కృత్వా భగవతే శ్రీ సుదర్శనాయ నమః.
ఓం ఇతి ఇదాపవాసేనామ పదం ధారయిత్వా.
తీసుకుని మీరు ఆసనాన్ని తీసుకోండి. పంతులు గారు
ఓం
కొంచెం ఒక్క నిమిషం, కొంచెం వెనక్కి సరిపోతే చేతి తెచ్చుకోండి, చేతి తెచ్చుకోండి. దర్భ
స్వస్తినాంద్రదృశ్వాः స్వస్తినాపూషా విశ్వవేదः స్వస్తిరత్వర్యోష్ఠనేమిः స్వస్తి న బృహస్పతిర్దదాతు. ఓం హృద్యాత్మహగ్నే నమో లోమనద్య మిత్రం దేవం మిత్ర ఏవన్నో వస్తు అనురారానః విషా వర్ధయంతాః శతం జీవనరస్వీరాన. ఓం భూర్భువస్సువః. ఓం భువో ఓం భువః ఓం శువః ఓం అరణ్యవర్ణా సుజాయः పావకయజస్సుజాయాతः కస్య భావోయాన్వందితార కస్య భూయాస్మింద్రः. ఓం అగ్నిం యా దిశాం దేవా దేవే కృణ్వంతి వక్ష్యం యా అంతరిక్షే బహుదా భవంతి యత్పృథివీం వా పయయస్తోని శుక్రాంతారా అపగం శోనా భవంతో శివేన మా చక్షుషా పశ్యతా శివాయాన పనవోపశ్రుతా సత్యం మే సర్వాగం అగ్నిగం రూపత్సరో భువే మమ సత్యం యోరారుణీమహే గాతుం యజ్ఞాయ గాదో యజ్ఞపతయే దైవే స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వో జిగాతవేషజో శం నో అస్తు ద్విపదే శం చతుష్పదే. ఓం శాంతి శాంతి శాంతి. ఓం ప్రాచ్యాం దిశే దేవరుత్విజో మోర్షయంతాం. ఓం దక్షిణాం దిశే ఓం దక్షిణాం దిశే దేవోక్షయో మర్హ్యంతాం. ఓం ప్రాతిచ్ఛాం దిశే ఓం నమో భగవతే ప్రాతిచ్ఛాం దిశే అత ప్రద్యుమ్నో వర్షంతామ అధ ఉదిచ్ఛాం దిశే ఓం అనురుద్ధమర్హ్యంతామ. ఓం ఊర్ధ్వయాం దిశే గతాతరో మహాపురుషో మోర్షయంతామ ఇది మంత్రేణ సహస్రాయ హుంపట అత జలే సంప్రోక్ష.
ఏదైతే ఈ కలశ జలం తీసుకొని దర్భాల.
భౌమ్నాత్మూర్ణాంతరిక్షం మహిత్వా ఉపస్థదేవ్యాదేగ్నిమన్నాన్న.